గలతీయులకు రాసిన పత్రికలో ఐదో అధ్యాయం పంతొమ్మిదో వాక్యం నుండి, ఆ ముందు నుంచి కూడా చదువు. ఈ రెండు ఒక దగ్గరే ఉంటాయి కానీ ఒకదానికొకటి వ్యతిరేకంగా పోరాడుతున్నవి. మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరము, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాట ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. ఫినిష్. దేవుని రాజ్యం వెనక లేదని డిక్లేర్ చేశాడు. నేను కాదు, దేవుని పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు. కారణం ఏమిటంటే ఇవన్నీ కూడా ఎక్కడి నుండి వస్తున్నాయి అమ్మా? జారత్వము. పెళ్లి కాకముందే పాపం చేసేదాన్ని ఏమంటారు చెప్పండి? జారత్వము. జారత్వము. వాడు పురుషుడు కానీ స్త్రీ కానీ జారత్వము, అభిచారము కాదు, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన. అయ్య బాబోయ్, వీటన్నిటిని ఎప్పుడైనా దేవుని చిత్తమైతే వీటి అర్థాలు కూడా నేను మీకు చెబుతాను. ఓకే, బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? ఇవన్నీ ఒకదానికొకటి చెప్పుకుంటూ వెళ్తే మళ్ళీ ఒక గంట పట్టిద్ది. ఇవన్నీ కూడా నిన్ను శోధించేటువంటివి. నీ శరీరం నిన్ను శోధిస్తూ ఉంటాయి. లోపలే ఉన్నాయి ఇవన్నీ. వీటిని ఏం చేయాలి ఒకసారి మీరు ఆలోచించండి. వీటిని ఆత్మచేత శరీర క్రియలను చంపేయండి, అసూయని చంపండి. ఒక మనుషుడు శోధించబడడం తప్పు కాదు, శోధించబడడం తప్పు కాదు, శోధనలో పడిపోవడం తప్పు. మీకు అర్థమవుతుందా? శోధించబడడం వేరు, శోధనలో పడిపోవడం వేరు. ఎగ్జాంపుల్, నేను ఆకలితో ఉన్నా, అక్కడ చక్కటి పప్పుచారు వాసన వస్తుంది, మంచి భోజనం తింటున్నారు, చూశాను, అబ్బా భలే స్మెల్ వస్తుంది, ఒక ముద్దింటి బాగుండు అనుకుంటాను. అనుకున్నాను కదా. అక్కడే ఇంతలో కర్ర తీసుకొని లాగ ఒకటి పల్లెం లాక్కొని తినకూడదు, దొంగతనం చేయకూడదు, లేదా దాన్ని దొంగతనం చేయకూడదు, లేదా లాక్కొని తినకూడదు. చిచి నాది గాంధాంచో నాకెందుకు. చూసారా, మీరు అర్థమవుతుందా మీకు? స్తోత్రం చెప్పాలి. ప్రతి మనుషుడు లోపలున్న ఆలోచన ఏదో ఒక రోజు నీళ్ళు తలె తలెత్తుంది. ఆశపడతాం, దాన్ని శోధన అంటారు. దానిని చంపి పడేయాల ఆ కోరికని. నీ ఇష్టం వచ్చినట్లు విచ్చలవిడిగా దాన్ని నెరవేర్చుకోవడానికే దాన్నే బైబిల్ ఏం చెబుతుందంటే, దురాశ గర్భము ధరిస్తే పాపము పరిపక్వమై మరణమును కనును అన్నాడు. దురాశ దురాశ గర్భము ధరిస్తే పాపము పరిపక్వమైంది. ఒక ఆశ గర్భంలోనికి రానివద్దు. ఆశపడ్డావు, తప్పులేదు. మానవ బలహీనత అది, మానవుని యొక్క బుద్ధిహీనత అది. దాన్ని అంతటితోనే దాన్ని చంపేయాలి, సమాధి చేసేయాలి నువ్వు. ఎగ్జాంపుల్, ఈ అమ్మాయి బాగుంది అనుకున్నావు, వెంటనే ఈ అమ్మాయిని ఎలా ట్రాప్లో పెట్టాలని ఫోన్ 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 మేలు చేయక చెయ్యొద్దనుకున్న కీడు చేస్తున్నాను. ఎందుకు ఇలా జరుగుతుందంటే నేను అప్పుడు గ్రహించాను, నా యందు నివసించే పాపమే. అప్పుడు నేనేం చేశానంటే నా శరీరాన్ని జయించడానికి నేను యేసు సిలువు దగ్గరికి వచ్చాను. ఆయన రక్తము ద్వారా కడగబడ్డాను. నీకు మార్గం ఉంది, నువ్వు జయించడానికి, నీ శరీరాన్ని జయించడానికి మార్గం ఉంది. అదేంటి తెలుసా? నీ సొంతగా జయించలేవు. యేసయ్య పాదాల దగ్గరికి వచ్చి, ప్రభువా ఈ శరీరాన్ని నేను కంట్రోల్ చేసుకోవడం నా వల్ల కావటం లేదు, నాకు సహాయం చెయ్యండి. శోధించబడుతున్న వారికి ఆయన సహాయము చేయువాడై ఉన్నాడు. శోధించబడుతున్న వారికి ఆయన సహాయము చేయువాడై ఉన్నాడు. పక్కింటోడు రెండంతస్తులు డాబా కట్టాడు తండ్రి, అసూయ వస్తుంది. నిజమే ప్రభువా, అసూయని జయించే శక్తిని నాకు ఇవ్వండి ప్రభువా. కొన్నిసార్లు నిన్ను విడిచిపెట్టిన విగ్రహాల వైపు చూసినప్పుడు విగ్రహారాధనే మంచిదేమో అనిపిస్తుంది ప్రభువా. ఎందుకని నేను ఎందుకు జయించలేకపోతున్నాను? అదే ప్రభు చెప్పాడు మత్తయి సువార్త అర్థమవుతుంది ఇరవై ఆరు నలభై ఒకటిలో, శోధనలో ప్రవేశింపకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చెయ్యండి. అదొక్కటే పరిష్కారం. స్తోత్రం చెప్పగలరా?